జాన్ హైడ్ జీవిత చరిత్ర. అమెరికాలోని ఇలినాస్ రాష్ట్రములో కేరల్టన్ పట్టణమునందు 1865వ సంవత్సరం నవంబర్ 9వ తేదీన జాన్ హైడ్ జన్మించెను. ఈయన తల్లిదండ్రులు ప్రార్థనాపరులు. వారి గృహము ఎల్లప్పుడూ ప్రార్థన ద్వారా ప్రభు సన్నిధితో నింపుకొనుచుండిరి. చిన్న వయస్సు నుండి వారి బిడ్డలను ప్రార్థనలోనూ క్రమశిక్షణలోనూ పెంచిరి. జాన్ హైడ్ 1892వ సంవత్సరములో మిషనరీగా భారతదేశమునకు వచ్చెను. ఈయన శారీరకముగా బలహీనుడుగా ఉండుట వలన ఈయనను ఎవరూ ఒక మిషనరీగా భావించలేకపోయిరి. ఈయన చాలా మెల్లగా మాట్లాడేవాడు. మాటలు తడుముకుంటూ మాట్లాడవలసి వచ్చేది. వినికిడి కూడా కొంచెం తక్కువ. గట్టిగా కేకలు వేస్తూ ఉత్సాహముగా పరుగులెత్తి ప్రయాసపడలేకపోయేవాడు. ఎప్పుడూ ప్రశాంతముగా సాధువుగా ఉండే ఈయనను చూచిన వారనేకులు ఇంత శాంతపరుడు మిషనరీ పని ఏమి చేయగలడు అనుకునేవారు. అవును, ఒక మిషనరీకి ధైర్య సాహసములు, వాగ్ధాటి, చురుకుదనము, శరీర దృఢత్వము ఎంతో అవసరమే కావచ్చును. అయినను జాన్ హైడ్ విషయములో అది వేరుగా ఉన్నది. ఇవేమియు జాన్ హైడ్కు లేకున్నను ఈయనలో ఉన్న ప్రత్యేకత మోకాళ్ల ప్రార్థన. మోకాళ్లపై గంటల తరబడి ప్రార్థించుట ద్వారా జాన్ హైడ్ పరలోకపు శక్తిని, ప్రభావమును భూలోకమునకు దింపెడివాడు. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను, నన్ను బలపరచువానియందు నేను సమస్తమును చేయగలను అన్న పౌలు వలె బలహీనుడైన ఈయన దేవుని కొరకు బలమైన కార్యములు చేసేవాడు. ఈయన ప్రార్థనా గది చెంత నిలుచువారు ఎడతెగని ఈయన ప్రార్థనా విజ్ఞాపనలను, నిట్టూర్పులను గంటల తరబడి వినగలరు. ధారలుగా కారు కన్నీటిని చూడగలరు. అన్నపానములు మాని సమయమును కూడా లెక్కించకుండా ప్రభువు సన్నిధిలో ప్రార్థిస్తూ విలపిస్తూ తన హృదయమును కుమ్మరించి గోజాడుచుండేవాడు. ఈ రోజులలో కొందరికి ప్రార్థన అలవాటుగా ఉన్నది. వారు ఏవో అలవాటు ప్రార్థనలు చేస్తూ ఏదో భక్తి మార్గమును పాటిస్తున్నామని తృప్తి చెందుచున్నారు. కొందరు ప్రార్థనను అభ్యాసముగా ఎంచి అనుదినము ప్రార్థనకు కొంత సమయమును కేటాయించి ఆ తరువాత తమ ఇష్టానుసారముగా జీవిస్తుంటారు. కొందరు తమకు కావలసినవి దేవుని దగ్గర నుండి పొందుటకు ప్రార్థనను ఒక మార్గముగా ఎంచుతారు.
మరికొందరు ప్రార్థనను ఒక నియమముగా ఎంచి ప్రార్థిస్తారు. కానీ జాన్ హైడ్ ప్రార్థననే తన జీవితముగా మార్చుకొని ప్రభువుతో సహవాసం చేస్తూ ఆయన సన్నిధిలో ఉల్లసించేవాడు. ఒంటె మోకాళ్ల ప్రార్థనా వీరుడని ఈయనకు పేరు కలదు. ఎడతెగక ప్రార్థించుట వలన ఆయన మోకాళ్ళు కాయలు కట్టి ఒంటె మోకాళ్ల వలె కనబడేడివి. ఈయన వేసుకున్న ప్యాంట్స్ కూడా మోకాళ్ల దగ్గర నలిగి చినిగి ఉండేవి. మన దేశమునకు మిషనరీగా వచ్చిన జాన్ హైడ్ అనేక సమస్యలను కష్టములను ఎదుర్కొనెను. మన దేశములోని ఎండవేడిమికి తట్టుకొనలేక పోయేవాడు. మన దేశ భాషలు నేర్చుకుంటలో ఎంతో శ్రద్ధ చూపించినను వినికిడి మందమైనందున, ఎదుటివారి మాటలు తేటగా వినలేకపోయినందున మన దేశ భాషలు నేర్చుకొనుట బహు కష్టతరమాయెను. ఎటూ తోచని ఈ మిషనరీ ఒంటరిగా కూర్చొని దేవుని వాక్యములోని మర్మములు నేర్చుకొనుట ప్రారంభించెను. రాత్రింబగళ్ళు బైబిలు చదివి పరిశీలించి ప్రార్థించి ధ్యానించుచుండెడివాడు. అది చూచిన కొందరు, మిషనరీగా వచ్చిన మీరు సువార్త సేవ చేయకుండా ఎప్పుడూ బైబిల్ చదువుతూ కూర్చుంటే ఎలాగండి అనేవారు. అందుకాయన దీనంగా, నేను బైబిలులోని సువార్తను బోధించడానికి వచ్చాను నిజమే, అయితే బోధించుటకు ముందు దేవుని వాక్యమును మొదట నేను సరిగా చదివి అర్థం చేసుకోవద్దా అనేవాడు. ఒకసారి మన దేశములోని పంజాబ్ రాష్ట్రంలో సియల్కోట్ అను స్థలములో ఉజ్జీవకూటములో ప్రసంగించుటకు ఆహ్వానించబడిరి. అది ఒక గొప్ప బాధ్యతగా ఎంచిన జాన్ హైడ్ తన తోటి దైవదాసులతో కలిసి ఆసక్తిగా ప్రార్థించుటయే కాక దేవుని ఆత్మ ఆ కూటములలో కుమ్మరించబడు నిమిత్తమును, దేవుడు తనను ఒక బలమైన పనిముట్టుగా వాడుకొను నిమిత్తమును 21 దినములు రాత్రింబగళ్ళు దేవుని సముఖమునందు పడియుండెను. నశించిన ఆత్మలు రక్షించబడాలనే భారముతో ప్రార్థించెను. ఆ ఉజ్జీవ కూటములలో మొదటి కూటములో ప్రసంగించవలసిన జాన్ హైడ్ తన ప్రార్థనా గదిని విడిచిపెట్టుటకు ఆలస్యమాయెను. ప్రశాంతమైన ఆయన ముఖములో ప్రజలు దేవుని వెలుగును చూడగలిగిరి. ఆయన మెల్లగా లేచి తన ప్రార్థనా అనుభవములను కొంత చెప్పి పాపమును జయించుటకును జయజీవితము జీవించుటకును యేసు ప్రభు ఎలాగు సహాయము చేయునో వివరిస్తూ ఒక 15 నిమిషములు ప్రసంగించిన తరువాత మనమిక ప్రార్థన చేయుదమని ప్రార్థనకు తలలు వంచిన వెంటనే పరిశుద్ధాత్మ పందిరిలోని ప్రజల మీదికి దిగెను. జనులు దేవుని సన్నిధిలో తమ పాపముల ఒప్పుకొనుచు ఏడ్చుచుండిరి. పశ్చాత్తాపముతో కూడిన కేకలతోనూ కన్నీటితో కూడిన విజ్ఞాపనలతోనూ పందిరంతయు నిండెను. ప్రసంగము 15 నిమిషములలో ముగిసింది. కానీ ఆ ప్రార్థన కొన్ని గంటలు కొనసాగింది. దాని ఫలితముగా అనేక ప్రార్థనా గుంపులు ప్రారంభమయ్యెను. ప్రజలు లోతైన ఆత్మీయానుభవముతో జయ జీవితమును అనుభవించిరి. ఈనాటి మన ఉజ్జీవ కూటములలో ఇటువంటి ఉజ్జీవము చూడలేకపోవుటకు కారణము ప్రార్థనాలేమియే. పాటలకు ప్రసంగములకు ఇచ్చిన సమయములో కొంతైనను ప్రార్థనకు ఇవ్వకపోవడము ఎంత విచారం. జాన్ హైడ్ పెద్ద పెద్ద ప్రసంగములను మంచి సామర్థ్యముతో చేయలేకపోయినా దేవుని సన్నిధి ప్రజల మధ్యకు తెచ్చు మార్గము ప్రార్థనే అని గుర్తించగలిగెను. కాబట్టి తన జీవితములో ప్రార్థనకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చెను. ప్రార్థన ద్వారా గొప్ప జయములను చూచెను. ఆయన రాత్రింబగళ్ళు ప్రార్థనా గదిని విడువక అన్నపానములు కూడా మరిచిపోయేడివాడు. అయ్యా, భోజనమునకు వస్తారా అని అడిగితే, ఆకలి లేదు, నన్నింకా కొంచెం సేపు ఆత్మల కొరకు అలమటించనివ్వండి అనేవాడు. ఆత్మల భారమును బట్టి చిక్కి వంగి బలహీనుడై తన గదిలో నేల మీద పడి దొర్లుచు ప్రార్థించు ఆయనను చూచిన వారు, మీ నిమిత్తమై మరలా నాకు ప్రసవేదన కలుగుచున్నది అన్న పౌలు మాటలను జ్ఞాపకం చేసుకొనివారు. జాన్ హైడ్కు ప్రభువు సన్నిధిలో ప్రార్థించుచు స్తుతించుచు ప్రభువును ఆరాధించుట ప్రథమ పరిచర్యగా ఉండెను. దానితో పాటు ప్రభువా, రోజుకొక ఆత్మనైనా ఇమ్ము అని ప్రార్థించేవాడు. ప్రభు అలాగే ఆత్మలను ఇచ్చుచున్నప్పుడు, ప్రభువా, 2, 3, 4, 5 ఆత్మలను ఇమ్మని ప్రార్థించుకొలది ప్రభువు అనేక ఆత్మలను రక్షించు భాగ్యమునిచ్చెను. మన దేశములో ఆయన చేసిన సేవంతా కలిపితే 19 సంవత్సరములు మాత్రమే. కానీ అనేక వేల ఆత్మలను ప్రభు కొరకు సంపాదించెను. ఈయన సేవలో ప్రాముఖ్యం ప్రార్థన, ఆ తరువాతే ప్రసంగము. ఈయన జీవితములో ప్రథమ గురి క్రీస్తును ఆరాధించుట, ఆ తరువాత ఆత్మలను సంపాదించుట. ఇలాగు 19 సంవత్సరములు పలు ప్రాంతములు తిరిగి సేవ చేయుట వలన బలహీనుడాయెను. ఈయన ప్రార్థనలో బహు వేదన పడుచుండినందున ఈయన గుండె ఎడమవైపు నుండి కుడివైపుకు జరిగినది. వైద్యులు కొంత విశ్రాంతి తీసుకొనవలయునని ఎంత చెప్పినా ప్రార్థన మానలేదు. నిద్రాహారములు మాని రాత్రింబగళ్ళు ప్రార్థనా పరిచర్యలో సాగిపోవుచుండెను. నేను పడక మీద లేవలేని స్థితిలో ఉన్నను విశ్రాంతికి బదులు విజ్ఞాపనా కార్యమును సాగించుచున్నాను.
ఆహా, క్రీస్తు యొక్క మాటలలోనూ కార్యములలోనూ ఎంత పరిశుద్ధత ఉన్నది! క్రీస్తుతో నిత్యముండుటకు త్వరలో పోవుచున్నాను గదా అనుచూ ఉండెను. పరిశుద్ధుడుగా ప్రభుకిష్టుడుగా యుండుటయే తన జీవిత ధ్యేయముగా చేసుకొనిన హైడ్ తన్ను ప్రేమించి ప్రాణము పెట్టిన ప్రియ రక్షకుని యొద్దకు చేరుటకు ఆశ కలిగి తన 47వ ఏట తన పరిచర్యను ముగించి దేవుడిచ్చు మహిమ శరీరము పొందుటకు 1912వ సంవత్సరం ఫిబ్రవరి 17న పరమపదించెను.